suryapet లో దారుణంగా ఏదైతే బెల్ట్ షాపులకు సంబంధించినటువంటి వ్యక్తులు పిచ్చి కొట్టుడు కొట్టుకోవడం జరిగిందని చెప్పి అన్ని న్యూస్ ఛానల్లో కూడా ఈరోజు రావడం జరుగుతూ ఉంది. అయితే బెల్ట్ షాపులు ఎన్ని అయినా ఉండనియండి, మరి suryapet ప్రజలు సేఫ్గా ఉన్నారా లేరా? స్వేచ్ఛగా తిరిగేటటువంటి, అంటే ఇప్పుడు suryapet నడి సెంటర్ నుంచి ఏదైనా మారుమూల గ్రామానికి కానీ, suryapetలో నుంచి నడి సెంటర్ నుంచి suryapet రూరల్ కానీ, ఇక్కడ లోకల్లో కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ ఎక్కడికైనా సరే ప్రశాంతంగా. ఏంటంటే గతంలో కొంతమంది స్లోగన్స్ ఉండే, ఏది ఆ అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగినప్పుడే అసలైన స్వాతంత్రం అన్నారు. కనీసం ఇప్పుడు మొగోళ్ళు కాదు ఆడోళ్ళు ప్రతి ఒక్కరు ఎవడు కూడా తిరిగేటటువంటి పరిస్థితులలో ఇప్పుడు suryapet జిల్లా మాత్రం లేదు. ఎందుకంటే విపరీతంగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. ఒకసారి అసలు ఆ బెల్ట్ షాపుల గురించి మాట్లాడే కంటే ముందు అసలు ఒకసారి చూద్దాం నిన్న ఏం జరిగింది అనేది. బెల్ట్ షాపుల మధ్య ఇద్దరు బెల్ట్ షాప్ వ్యక్తులు గొడవ, కుటుంబాలు మొత్తం కూడా గొడవ జరిగిందని వస్తూ ఉంది. మరి అసలు దానికి సంబంధించినటువంటి అంశం ఒకసారి చూద్దాం. ఇది ఒక బెల్ట్ షాప్లో ఇదేంది, ఇది ఇదేంటంటే ఎన్కౌంటర్ కౌంటర్ చూడాలి ఫస్ట్. కౌంటర్ ఏంటంటే దాని పేరు ఏం పేరు, కాంచనా వన్ టూ త్రీ అన్నీ. ఫస్ట్ ప్రోమో బాహుబలి సీన్ వస్తుంది ఇప్పుడే. మీరు చూడు, కర్రలు తీసుకొని కత్తులు తీసుకొని ఏ దొరికితే అది తీసుకొని కొట్టుకుంటారు. మళ్ళీ వీళ్ళు ఊరుకుంటారా? చైర్లు ఇది అయిపోయింది. ఇక్కడ కూడా సేమ్ దెబ్బ దెబ్బ యువకులంతా వచ్చి లోపలికి
వాళ్ళు ఇక్కడికి వచ్చారా?
వేరే. ఇప్పుడు వాళ్ళకు ఒకరికి సంబంధించిన వాళ్ళు మళ్ళీ యువతలకి ఎట కొట్టుకుంటారు. ఒక్కొక్కటి చేతికి ఏది దొరుకుతుంది. ఇది అయిపోయింది. అంటే బెల్ట్ షాపులు ఎంత దారుణంగా ఉన్నాయంటే అడుగు అడుగుకి బెల్ట్ షాప్, ఏ బ్రాండ్ కావాలి నీకు ఆ బ్రాండ్ దొరుకుతూ ఉంది. మరి పోలీసులు కూడా ఏం చెప్తా ఉన్నారంటే ఈ రెండు బెల్ట్ షాపుల మధ్య గొడవ జరగడం వల్ల వాళ్ళు విపరీతంగా కొట్టుకోవడం జరిగింది, ఇద్దరిపైన కేసులు నమోదు చేసి మేము విచారణ చేస్తున్నాం అంటుర్రు. మరి అసలు ఆ బెల్ట్ షాపులు వాడిని ఓడి పెట్టుకొని ఇచ్చిండు, వీడిని ఓడి పెట్టుకొని ఇచ్చిండు, వాడు కర్రలు తీసుకొని ఇష్టేసుకుంటా ఉన్నాడు, వీడు ఇంకోటి రాళ్ళు తీసుకొని, ఇంకోటి చెప్పు తీసుకొని, ఇంకోటి బకెట్ తీసుకొని, ఇంకోటి వాని ఇష్టమే ఇష్టం. వెనకాల మళ్ళీ తాక్కుండా ప్రశాంతంగా తాక్కునేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వానికి మధ్యలో రిమ్మలు లేచి ఎవడన్నా పోయి వానికి తగిలిండు అనుకో, వాడు ఆ క్వార్టర్ సీసాను బీర్ సీసాను తీసుకొని ఎట్లయిపోద్ది?
అంటే క్లియర్గా అంటే ప్రజల ప్రాణాలకు రక్షణ ఉందా లేదా? ఇక ఇది అయిపోయింది. ఇదేంది మేజర్స్ పెద్దోళ్ళు ఉన్నారు, కొందరు యువకులు ఉన్నారు. ఇక వీళ్ళని చూసి గాంధీనగర్ ప్రత్యేకంగా ఎందుకంటే మరి ఆ గాంధీనగర్లో ఎందుకంటే గాంధీనగర్ సూర్యాపేట రూరల్ పరిధిలో గతంలోనే ఎన్నికల సమయంలో అనేక చాలాసార్లు కూడా ఇప్పటికీ కూడా Congress పార్టీ బ్లాక్ అధ్యక్షుడు కూడా బాడీ అంటే డెడ్ బాడీ ముక్కలు ముక్కలు ముక్కలుగా దొరకకుండా పడేసినటువంటి పరిస్థితిలో ఉన్నది గతంలో. గతంలో ఇంకొక మర్డర్లు జరిగినాయి. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో రా రానున్న రెండు నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి రేపు ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయో ఎవరికి తెలవనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఇటువంటి బెల్ట్ షాపులన్నీ ఎంకరేజ్ చేస్తే ఇంక వీళ్ళ వీళ్ళని చూస్తే ఏదో సినిమాలు కనుక పిల్ల జమీందారులు ఉంటారు చూసినావు, తమిళ్ యాక్టర్ ఒకడు ఉంటాడు కామెడియన్, ఇంకో చిన్నాడు గొడ్డలు పట్టుకొని వస్తాడు, ఏ నేను నేను నరుకుతారా నరుకుతారా అంటాడు. అట్నే గాంధీనగర్ ఎట్లా తయారైపోయారు అంటే వీళ్ళు ఒక్కొక్కడు
బాబాయ్ బాబాయ్, ఒక్క నిమిషం. మీ మనోని ఎందుకు కొడుకు? నాకు చెప్పాలి, నాకు తెలియదు ఇది ఎంత స్టోరీ. నాకు తెలియదురా. తెలియదు, తెలియదు. మన నన్ను ఎందుకు కొడతాడా? తెలియదు, తెలియదు. నాకు తెలియదు తెలియదురా. బాబాయ్, నాకు తెలియదు తెలియదురా. బాబాయ్, నాకు గుద్దవాలి బాబాయ్, దండం పెట్టు బాబాయ్, వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
ఇవి పిచ్చికోడు కూడా తీసుకుపోతురు. సరే, ఇప్పుడు ఏది ఏమైనప్పటికి కూడా ఇప్పుడు రేపు వీళ్ళ భవిష్యత్తు ఏంది, ఆ పిల్లగాళ్ళ భవిష్యత్తు ఏంది? చదువుకునేటటువంటి వయసులో ఒక పక్కనే బెల్ట్ షాపుల పంచాయతీలు. ఇప్పుడు ఆ బార్ షాప్ కాడికి నువ్వెందుకు వచ్చినవురా పోరగా అని వాడిని తీసుకుపోయి ఇంకో ఐదుగురు చిన్న చిన్న ఏజ్ పోరగాళ్ళు తీసుకుపోయి కొడతా ఉన్నారు. ఏది మళ్ళీ పొలాలలో బొర్లిచ్చి బొర్లిచ్చి కొడుతారు కర్రలు తీసుకొని. మళ్ళీ రేపు మళ్ళీ వాళ్ళంతా కలిసి వీళ్ళని ఎవరిని బాగు చేద్దామని ఎంత అసలు గాంధీనగర్లో ప్రశాంతంగా ఉంటుందా ఉండట్లేదా? అసలు అక్కడ ఒక సగటు సామాన్యుడు జీవించే స్వేచ్ఛ ఉందా లేదా? ఆయన ఇంకా ఒక రాజకీయ నాయకుడు ప్రధానంగా ఉన్నాడా, ఇంకొకరు ఉన్నారా, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఉండని, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారా లేరా? అసలు ఈ బెల్ట్ షాపులు అవసరమా? ఇప్పుడు గాంధీనగర్ కాడ మొత్తం హైవే మొత్తం జనగాం క్రాస్ రోడ్ కాంచి మొదలు పెడితే ఇక నీకు అరవపల్లి దాకా పోయిన దాకా కూడా మొత్తం బెల్ట్ షాపులే. ప్రతి ఓడు కిరాణం కొట్టు పెట్టు, డబ్బా కొట్టు పెట్టాలి, లోపల బెల్ట్ షాప్ పెట్టాలి. మరి వీళ్ళ నుంచి మీకు ఏమన్నా మామూలు వస్తున్నాయి అధికారులకి? ఎందుకు బంద్ చేపిస్తలేరు? విచ్చల విడిగా మంచిగా ఒక ఏది పచ్చతెర ఒకటి వేస్తారు, గ్రీన్ మ్యాట్ ఒకటే, మంచిగా ఎండగొట్టకుండా యాప్ షెట్ నీడ, ప్రశాంతంగా కూర్చొని చల్లగా తాగకుండా కూర్చుంటారు, పొద్దున్నాక తాగకుండా కూర్చుంటారు. ఇక తర్వాత ఇప్పుడు వీళ్ళు చూడండి షాపు ఓనర్లే ఈ రకంగా జుట్టు బీక్కుంటాయి. ఇది సినిమాలో కూడా ఆ ఫైట్లు ఉండనట్టుంది, సినిమా ఫైట్ల కంటే దారుణంగా ఉన్నాయి ఆడ. మరి పోలీసులు కూడా ఒకసారి ఆలోచన చేసి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలంటే పకడ్బందీగా జిల్లా ఎస్పీ గారు వెంటనే ఈ బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లోజ్ చేయించేటటువంటి ప్రయత్నం చేయాలి.
తాగేటోడు ఎట్లయినా తాగుతాడు, ఆదాయం వచ్చేది ఎట్లయినా వస్తుంది. ఈ మధ్యలో విపరీతంగా బెల్ట్ షాపులు పెరిగిపోవడం వల్ల మొత్తం తాగుడుకు బానిసలు అయిపోతూ ఉన్నారు. అడుగడుగుకు బెల్ట్ షాపే పెరిగి ప్రజల ప్రాణాలకైతే దిక్కు లేకుండా అయిపోతూ ఉన్నది, ప్రజల ప్రాణాలకు లక్ష రక్షణ లేకుండా అయిపోతూ ఉన్నది. కాబట్టి జిల్లా ఎస్పీ గారు వెంటనే ఏదైతే గాంధీనగర్ ఏరియాలో ఉన్నటువంటి బెల్ట్ షాపుల పైన వెంటనే బంద్ చేపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అవసరమైతే వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి ఇంకా ఎటువంటి ఎవడన్నా అటువంటి దందాలు చేయాలని ఆలోచన వస్తే బంద్ చేయించేటటువంటి కార్యక్రమం ఉండాలి తప్పించి ఎవడు పడితే వాడు కిరాణా షాప్ టైప్ కానీ ఇంకా దాబాలు పెట్టినట్టు పెట్టి వెనకాల బీర్లు మందులు ఇష్టం వచ్చినట్టు అమ్మితే ఇంకా జరగనాని సంఘటనలు మాత్రం ఎన్నికల సమయంలో జరిగేటటువంటి అవకాశం ఉంది. ముందే seven two double zero news అయితే హెచ్చరిస్తూ ఉన్నది. డేంజర్లో మాత్రం గాంధీనగర్ ఉన్నది. గాంధీనగర్ కానీ జ సూర్యాపేట రూరల్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు గత ఎన్నికల సమయంలో అనేకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి కాబట్టి ఒకసారి అవన్నీ గుర్తు చేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జిల్లా ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పటికే ఉంటుంది, గతంలో ఎలాంటి సంఘటనలు జరిగినాయనేటువంటి అంశం ఉండొచ్చు. కాబట్టి ఒక అడుగు ముందే వేసి seven two double zero news హెచ్చరిస్తూ ఉన్నది. ఆ ఏరియాలలో ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంది, ఎన్నికల సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతాలలో ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా బెల్ట్ షాపులు బంద్ చేయించే కార్యక్రమం చేయాలి. ప్రత్యేకంగా ఆ డేంజర్ జోన్లో మాత్రం బెల్ట్ షాపులు కాదు కదా, అసలు అక్కడ మద్యం విచ్చలవిడిగా ఎవరిని అమ్మనీయకుండా చేస్తే మాత్రం ప్రజల ప్రాణాలని రక్షించినటువంటి దేవుళ్ళు పోలీసులు అవుతారని కూడా seven two double zero news సూచిస్తూ ఉన్నది.